Narmada Aeshala audio సిరీస్కి స్వాగతం. నేను మీ నర్మద ఏశాల. నేను రాసిన ఈ హార్ట్ టచింగ్ లవ్ స్టోరీని నేనే స్వయంగా మీకు వినిపిస్తున్నాను. అనుకోని పరిణయం భాగం డెబ్భై ఎనిమిది. షాపింగ్ చేసి వచ్చిన మైత్రి తన చేతిలోని క్యారీ బ్యాగ్ సోఫాలో పడేసి ఆంటీ అని గారాలు పోతూ వంటింట్లో ఉన్న రమ్య దగ్గరికి వచ్చి ఆమె భుజాల చుట్టూ చేతులు వేసింది. ఆమె చిన్నగా నవ్వి షాపింగ్ అయిందా? ఇంకా రేపటికి మిగుల్చుకున్నారా? ఆరాగా అడిగింది. మీ అబ్బాయితో షాపింగ్ బోర్ ఆంటీ. నేనిక తనతో వెళ్ళను. రేపటి షాపింగ్ నీతో చేస్తాను శౌర్య మీద అలకను రమ్య ముందు చూపించింది. ఎందుకట పాపం? అంటూ అప్పుడే అక్కడికి వచ్చాడు కేతన్. అంకుల్ మీరే చెప్పండి. ఎవరికి నచ్చిన డ్రెస్ వాళ్ళు సెలెక్ట్ చేసుకుంటారు. లేదంటే ఫియాన్సీ ని నేను ఉన్నాను కదా! నా సెలక్షన్స్కి ప్రిఫరెన్స్ ఇస్తారు. అలాంటిది. మీ అబ్బాయేంట్రా అంటే తన ఫ్రెండ్స్కి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తున్నాడు. తనకి సెలక్షన్ రాదట ఓకే. కానీ నేను పక్కనే ఉన్నాను కదా! ఊహూ నన్ను పక్కన పెట్టేసి మేఘ్ మేఘ్ అంటూ అతని జపం చేశాడు. నాకైతే ఒళ్ళు మండిందనుకో బుంగమూతి పెట్టింది ఆమె. వాళ్ళిద్దరూ చిన్నప్పటి నుండి ఫ్రెండ్స్ కదా! ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా కలిసే చేసేవాళ్ళు. అలా వాడికి అలవాటయింది. ఇప్పుడు నువ్వు వాడి లైఫ్లోకి వస్తున్నావు కదా! మెల్లిగా తన అలవాట్లను మార్చుకుంటాడు. Don't worry మైత్రి ఆమెకు నచ్చచెప్పాలని చూశాడు కేతన్. ఎంతైనా మీరు మీ అబ్బాయి పార్టీ కదా అంకుల్ అందుకే ఇలా మాట్లాడుతున్నారు కినుగ్గా అన్న మైత్రి. ఆంటీ మీరే చెప్పండి. మీరు అయితే ఎవరిని సమర్థిస్తారు? నన్నా? మీ అబ్బాయినా? రమ్యని చూసింది. నేనైతే నీ పార్టీ. ఎప్పుడూ భార్య సెలక్షన్ చేసిన భర్త బట్టలు భర్త వేసుకోవాలి అంటాను. కానీ వాళ్ళు మన మాట వినరు కదా అలుకగా భర్త కేతన్ని చూసింది. బాబోయ్ అటు గాలి ఇటు మల్లేలా ఉంది అనుకుని అతడు అక్కడ్నుండి జంప్ అయ్యాడు. సరిగ్గా అప్పుడే అక్కడికి శౌర్య వచ్చి ఇరుక్కున్నాడు. అడగండి ఆంటీ మీ అబ్బాయి వచ్చాడు కదా! శౌర్యని కోపంతో చూసి రమ్యకి కనుసైగ చేసింది మైత్రి. ఆమె ఏదో అనబోయింది. మైత్రి చెయ్యి పట్టుకుని తన గదికి లాక్కెళ్ళిపోయాడు శౌర్య. మాట్లాడుతున్నాను కదా! అలా తీసుకొచ్చేస్తావేంటి? గుర్రుగా చూసింది ఆమె. నీకు మాటలు ఎక్కువయ్యాయి. అందుకే అన్న అతడు ఆమెను గోడకి లాక్ చేశాడు. అతని ముఖం ఆమె ముఖానికి దగ్గరగా వచ్చేసరికి ఏ ఏం చేస్తున్నావ్? తడబడింది ఆమె. తాళం వేస్తాను పెదవి విరుపుతో అన్నాడు. దేనికి? అనుమానంతో కనుబొమ్మలు ముడిచింది. చెప్పను అన్న అతడు ఆమె నుదుటిమీది నుండి తన చూపుడు వేలిని ఆమె పెదాల వరకు చేర్చాడు. ఆమె ఊపిరి బిగబట్టింది. ఆమె పెదాల మీద చిన్నగా పెక్కిచ్చి వీటికి అంటూ టక్కున ముద్దు పెట్టాడు. ఆశ్చర్యంతో ఆమె కళ్ళు పెద్దగా విప్పార్చుకున్నాయి. అతని ముద్దులోని గాఢత పెరిగేసరికి ఆమె కళ్ళు మత్తుగా వాలిపోగా ఆమె చేతులు అతని మెడని చుట్టేశాయి. ఆమె అలుక అతని పెదాల కింద నలిగిపోగా ఆమె కోపం అతని ప్రేమలో కరిగింది.
మరీ ఇంత భయస్తుడివి అనుకోలేదు అన్నమలై అన్న శ్రీకాంత్ చిన్నగా నవ్వుతూ స్టేషన్ వైపు అడుగులు వేశాడు. నీకేంటి సార్, ఈరోజు వస్తారు రేపు వెళ్తారు. నేను అలా కాదు కదా! ఇక్కడ నా కుటుంబంతో స్థిర నివాసం ఏర్పరచుకున్నాను. అలాంటప్పుడు నా జాగ్రత్తలో నేనుండాలి కదా! అతడు వెళ్తుంటే చూస్తూ మనసులో అనుకున్నాడు అన్నమలై. స్టేషన్ లోపలికి వచ్చిన వచ్చి ఎస్సైని కలిసి తనను తాను పరిచయం చేసుకున్నాడు శ్రీకాంత్. చెప్పండి సార్! పని కట్టుకుని మరీ మా స్టేషన్ కి వచ్చారు అంటే ఏదో విషయం ఉండే ఉంటుంది. ఊరకనే రారు కదా మీలాంటి వాళ్ళు అన్నాడు ఆ ఎస్సై. అతడు చిన్నగా తల పంకించి సుమారు సంవత్సరం క్రితం యూ పాయింట్ దగ్గర యాక్సిడెంట్ జరిగింది కదా! దాని తాలూకు వివరాలు కావాలి అన్నాడు. అలా ఇవ్వడానికి కుదరదు సార్. అయినా ఆ కేసు ఎప్పుడో ముగిసిపోయింది కదా! అతను బాగా డ్రింక్ చేసి డ్రైవింగ్ చేశాడు. దాంతో బ్యాలెన్స్ తప్పి లోయలో పడిపోయాడు. ఇందులో మీరు కొత్తగా ఇన్వెస్టిగేషన్ చేయడానికి కానీ, కొత్త విషయాలు తెలుసుకోవడానికి కానీ ఏముంది? చాలా నెగ్లెక్ట్గా మాట్లాడాడు ఆ ఎస్సై. మా శరత్చంద్ర సార్ కి డ్రింక్ చేసే అలవాట్లేదు. అలాంటిది మీరేమో బాగా డ్రింక్ చేసి డ్రైవింగ్ చేస్తూ యాక్సిడెంట్ కి గురయ్యారని చెప్తున్నారు. ఇక్కడే ఉంది నాకు అనుమానం. అందుకే ఈ కేసుని మళ్ళీ తిరగతోడాలి అనుకుంటున్నాను. మీరు సహకరిస్తే అది ఏమంత కష్టం కాదు కదా! అన్న శ్రీకాంత్ అతన్ని సూటిగా చూశాడు. దానివల్ల మాకేంటి లాభం? తన యాటిట్యూడ్ చూపించిన అతడు. నాకు అనవసరపు శ్రమ, పైగా కోర్టు చుట్టూ తిరగడం తప్ప నిరాసక్తత కనబరిచాడు. సార్ మీరు అలా అంటే ఎలా చెప్పండి? అయినా మీకు తెలియదు అనుకుంటా ఆ యాక్సిడెంట్ కి గురైన వ్యక్తి సాధారణమైన వాడు కాదు. మీరు నిజాలు నిగ్గు తేల్చడానికి సహకరిస్తే మీకు ఎంత కావాలంటే అంత అమౌంట్ ముడుతుంది. దానికి నేను గ్యారంటీ. కావాలంటే ప్రస్తుతానికి ఇదుంచండి అని తన ప్యాంటు జేబులో నుండి కొంత అమౌంట్ తీసి ఎవరూ చూడకుండా అతని బల్ల కింద పెట్టాడు. అతడు అటూ ఇటూ దిక్కులు చూసి ఎవరూ చూడడం లేదని కన్ఫర్మ్ చేసుకుని గబుక్కున ఆ అమౌంట్ తీసుకుని దాచేశాడు. అతనికి ఎక్కడో ఏదో డౌట్ కొట్టి కానీ మీ సార్ చనిపోయారు కదా! మరి అమౌంట్ ఎవరు పే చేస్తారు? అనుమానపడ్డాడు ఆ ఆశపోతు ఎస్సై. అతనికి భార్యా, కొడుకు ఉన్నారు సార్. మీకు ఈ విషయంలో ఎలాంటి డౌట్ అవసరం లేదు. అనగానే అలాగా అంటూ ఆ ఫైల్ తీసి అతని ముందు పెట్టాడు. గబగబా ఆ ఫైల్ లోని ముఖ్యమైన విషయాలను సెల్ ఫోన్ లో ఫోటోలు తీసుకున్నాడు శ్రీకాంత్. సార్ ఆ సీసీటీవీ ఫుటేజ్ కూడా ఇస్తే బాగుంటుంది చిన్నగా నసిగాడు శ్రీకాంత్. ఏందయ్యా డిటెక్టివ్! నువ్వు చెయ్యి తడిపింది కొంచెం, వివరాలు మాత్రం పూర్తిగా కావాలా? వెటకారమాడాడు. ఎక్కువ అమౌంట్ ఇవ్వడానికి నాకేమీ ఇబ్బంది లేదు సార్. కానీ మీరే రిస్కులో పడతారు. అందుకని ఇప్పుడు కొంచెం, అప్పుడు కొంచెం నిదానంగా మీకు పే చేస్తాను.
దానివల్ల మీకు నాకు ఎలాంటి రిస్క్ ఉండదు. అయినా నేను ఎక్కడికి వెళ్తాను సార్? ఇదిగో నా సెల్ నంబర్ ఉంచండి. మీకు ఎప్పుడు అవసరమైతే అప్పుడు నాకు కాల్ చేయండి అని చెప్పి చిన్నగా నవ్వాడు. నువ్వు తెలివైన వాడివోయ్ డిటెక్టివ్. అంతేకాదు నీకు సమయస్ఫూర్తి కూడా చాలా ఎక్కువగా ఉందనుకుంటా అన్న అతడు చిన్నగా నవ్వేసి ఇదిగో సీసీటీవీ ఫుటేజ్ తాలూకు రికార్డ్ అని దాన్ని శ్రీకాంత్ చేతికి ఇచ్చాడు. నాతో పాటు తీసుకెళ్తాను, మీకేమైనా అభ్యంతరమా అన్నాడు. అయ్యో, ఇది దాని నకలు మాత్రమే, అసలు మా దగ్గరే ఉంది, నువ్వు తీసుకెళ్ళొచ్చు అన్నాడు. వెళ్ళొస్తాను ఎస్ఐ గారు, మళ్ళీ పని పడితే కలుస్తాను మిమ్మల్ని అనేసి అక్కడి నుండి వడివడిగా కారు దగ్గరికి అడుగులు వేశాడు శ్రీకాంత్. సార్ వెళ్ళి చాలాసేపయింది, ఇంకా రాలేదేమిటి? టెన్షన్ పడుతున్న అన్నమలై శ్రీకాంత్ రావడం చూసి హమ్మయ్య అనుకున్నాడు. కారు ఎక్కుతున్న శ్రీకాంత్తో పనైందా సార్? కుతూహలంతో అడిగాడు అన్నమలై. ఎందుకనో అతనికి నిజం చెప్పాలి అనిపించలేదు. నర్మగర్భంగా నవ్వాడు. నేను నీకు మాత్రమే సొంతం, ఇంకెవరికీ కాదు. ఈ విషయం బాగా గుర్తుపెట్టుకో అంటూ ఆమె పెదాలను తన పెదాలతో అందుకొని గాఢంగా ముద్దు పెట్టాడు మేఘ్. వాళ్ళిద్దరి మధ్య రేష్మ పెట్టిన చిచ్చు మెల్లగా కరగడం మొదలుపెట్టింది. అంతా సెట్ అవుతుంది అనుకున్న సమయంలో ఉర్వికి ఏం గుర్తుకు వచ్చిందో కానీ మేఘుని దూరంగా నెట్టింది. అతని మనసు చివుక్కుమంది. అందిపుచ్చుకోబోతున్న ప్రేమ దూరమైన ఫీలింగ్ కలిగింది. ముఖం తెల్లగా పాలిపోయింది. ఏమైంది? ముఖం చిట్లించి అడిగాడు. తల అడ్డంగా ఊపింది. కానీ సమాధానం చెప్పలేదు. పెదాలు బిగించి అతనిని చూస్తుంటే టెల్ మీ మృదు గంభీర స్వరంతో అన్న అతడు వెనక్కి వాలాడు. ఆమె అతనికి మరికాస్త దూరంగా జరిగింది. ఆమె చేసిన పనికి అతని కళ్ళు చిన్నవైపోయాయి. అతని ఈగో హర్ట్ అయినట్టు ముఖం గంభీరంగా పెట్టాడు. అడుగుతున్నాను కదా బేస్ వాయిస్తో అన్నాడు. అతని గంభీర కంఠస్వరానికి ఆమె వెన్ను జల్లుమంది. ఇందాకట్నుండి అతని మీదే నిలిపిన తన చూపుల్ని మరల్చింది. అతడు అసహనానికి గురయ్యాడు. విసుగ్గా ఆమెను చూసి లేచి వెళ్ళబోతుంటే అతని చెయ్యి పట్టుకుని వెళ్లకుండా ఆపింది. అతడు తల తిప్పి చురుగ్గా ఆమెను చూశాడు. చెప్తావా వెళ్ళనా? అన్నట్టు ఉంది అతని చూపు. అది అది అని తను చెప్పాలనుకున్నది చెప్పలేక గుటికలు మింగింది ఉర్వి. నసపెట్టకు ఆమె మీద చిరాకు పడ్డాడు. మరోసారి గుటిక మింగి నీకు ఈ రేష్మ కాకుండా నేను ప్రేమించిన వాళ్ళు ఇంకెవరైనా ఉన్నారా? అదే నువ్వంటే ఇష్టమని ప్రపోజ్ చేసిన వాళ్ళు అంటూ పెదాలు బిగించింది. అతడు చూసిన చూపుకి ఆ తర్వాత ఆమె అడగాలనుకున్న మాటలు ఆమె గొంతులోనే నిలిచిపోయాయి. బెరుగ్గా చూస్తున్న ఆమె చూపులకి భారంగా శ్వాస తీసుకుని వదిలాడు. తను వెళ్ళాలి అనుకున్న నిర్ణయాన్ని మార్చుకుని ఆమె చెంత చేరాడు.
ఇప్పుడేంటి నీ డౌట్? ఆమె చెంపమీద చెయ్యి వేశాడు. అతని చేతిని గట్టిగా పట్టేసుకుని బేలగా చూసింది. నీ మనసులో నా మీద ఏవేవో అనుమానాలు ఉన్నాయి కదా! అవన్నీ బయటపెట్టు. ఇక్కడే ఉంచేసుకుని నన్ను దూరం పెట్టకు అంటూ ఆమె కణత దగ్గర మునివేళ్లతో పొడిచాడు. స్వతహాగా నాకేమీ అనుమానాలు లేవు. పెదాలు మరికాస్త బిగించి తన కనుగుడ్లు పెద్దవి చేసి చూసింది. ఓ అలాగా! అయితే నేను అనుమానం వచ్చేలా ప్రవర్తిస్తున్నానా? అతని మాటల్లో బేస్ పెరిగింది. తల అడ్డంగా ఆమె ఊపేస్తుంటే ఇలా తల ఆడించడం ఆపి నోటితో మాట్లాడడం అలవాటు చేసుకో అన్న అతడు ఆమె తలని రెండు చేతులతో పట్టుకున్నాడు. కనురెప్పలు టపటపా ఆడించింది. ఉఫ్ విసుగు పుట్టిస్తున్నావ్ అనగానే ఆమె అతని నడుము చుట్టూ చేతులు అల్లేసి అతని ఎదపై తలపెట్టుకుంది. ఆమె మనసేమిటో అర్థమవ్వగా చెప్పాను కదా! ఇక్కడ నీకు తప్ప ఎవరికీ స్థానం లేదని ఆమె తలను తన ఎదకు మరింత గట్టిగా అదిమాడు. అతని మాటలతో ఆమెకు నిశ్చింత వచ్చింది. లయబద్ధంగా కొట్టుకుంటున్న అతని గుండెచప్పుడు వింటూ మరింత ఇష్టంగా అతని కౌగిలిలో ఒదిగింది. ఆమె చుట్టూ చేతులు అల్లేసి అతడు మరింత గట్టిగా తనలో పొదుముకున్నాడు. ఆమెలో నెలకొని ఉన్న అనుమానపు పొరలు మెల్లగా కరగడం మొదలుపెట్టాయి. ఒకరిపై ఒకరికి ఉన్న ప్రేమ ఆ సమయంలో మరింత ఉప్పొంగింది. వారి మధ్య ఏర్పడిన దూరాన్ని కరిగించే పనిలో ఉన్నాడు అతడు. అతని చేతులు ఆమె తనువును తమకంతో తడుముతుంటే వలువలు ఆమె దేహాన్ని వీడాయి. అతని చెయ్యి ఆమె నగ్న వీపును చేరిపోగా ఆమె లేత పరువాలు అతని అనాచ్ఛాదిత ఎదకింద నలిగాయి. బిడియంతో ఆమె మరింతగా అతనిలో ఒదిగింది. అతడు ఆమెతో చేస్తున్న ప్రణయానికి ఇహం మరిచి ప్రేమ మైకంలో మునిగింది. శృంగార కావ్యానికి తెరతీసిన అతడు తన అధర చుంబనాలతో ఆమె తనువును అభిషేకించాడు. అతనికి సహకరిస్తూ ఆమె పరవశంతో మెలికలు తిరిగింది. తనను తాను అర్పించుకునే పనిలో ఉంది. వాళ్ళిద్దరి చర్యల వల్ల పుట్టిన వేడి నిట్టూర్పులతో ఆ చల్లని గది వేడెక్కింది. మూడో వ్యక్తి రాక వల్ల భారంగా మారిన ఇరువురి మనసులు ఏకమయ్యాయి. ఏ తనువు ఎవరిదో తెలియనంతగా ఒకరిలో ఒకరు ఐక్యమయ్యారు. ఎప్పటికో కానీ వాళ్ళ దేహాలు వేరుపడలేదు. శృంగార సమరంలో అలసిన ఉర్వి చాలాసేపటి తర్వాత అతని ఎదపై పడుకుని సేద తీరుతోంది. ఆమె బుర్రలోకి ఏం ఆలోచన దూరిందో కానీ ఏమండీ అంది గోముగా. ఇంకా ఆమె ప్రేమ సాగరంలోనే మునిగి ఉన్న మేఘ్ ఏంటో చెప్పు మత్తుగా అన్నాడు. మళ్ళీ ఆమెకి అతని మీద అనుమానం వచ్చిందా? వస్తే ఈసారి ఎలాంటిదై ఉంటుంది? లేదంటే ఇంకేమైనా అడగాలి అనుకుందా? ఆమె ఏం మాట్లాడినా అతనికి రాకు కోపం రాకుండా ఉంటే చాలు కదా! కథ కొనసాగుతుంది. హాయ్ వ్యూవర్స్, స్టోరీ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ చేయండి. నన్ను సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. Thank you.